తీర్చిదిద్దడమే లక్ష్యంగా ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పనిచేస్తున్నారని బీజేపీ జాతీయ ప్రధాన కార్యదర్శి ఎంపీ బండి సంజయ్ కుమార్ తెలిపారు ప్రధానమంత్రి నరేంద్ర మోదీ వర్చువల్ గా ప్రారంభించారు ఈ సందర్భంగా కరీంనగర్ కలెక్టరేట్ లో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో బండి సంజయ్ పాల్గొని లబ్ధిదారులైన పారిశ్రామికవేత్తలకు రుణాల చెక్కును పంపిణీ చేశారు ఈ సందర్భంగా బండి సంజయ్ దూరదర్శన్తో మాట్లాడుతూ నరేంద్ర మోదీ ప్రభుత్వం ఎస్సీ ఎస్టీ బీసీ వర్గాలతో పాటు సమాజంలో అణగారిన వర్గాలకు చేయుత అందించేందుకు ఎంతో కృషి చేస్తున్నారన్నారు కేంద్ర ప్రభుత్వం సఫాయి మిత్రులకు ఆయుష్మాన్ ఆరోగ్య కార్డులతో పాటు పీపీఈ కిట్లను పంపిణీ చేయబోతున్నట్టు తెలిపారు ఇప్పటికే ఏటా ఒక లక్ష ఇరవై ఐదు వేల మంది దళితులను పారిశ్రామికవేత్తలుగా తీర్చిదిద్దారని పేర్కొన్నారు గౌరవ ప్రధానమంత్రి గారు శ్రీ నరేంద్ర మోడీ గారు పిఎం సూరజ్ పోర్టల్ ప్రారంభోత్సవం సందర్భంగా కరీంనగర్ లో కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది చాలా మంచి కార్యక్రమం దాంతోపాటు పాటు దేశవ్యాప్తంగా కేంద్ర ప్రభుత్వం ద్వారా లబ్ధి పొందినటువంటి లబ్ధిదారులతో మాట్లాడడం ద్వారా వాళ్ళు ఏ విధంగా కేంద్ర ప్రభుత్వ సంక్షేమ పథకాన్ని వాళ్ళు వినియోగించుకున్నారు ఈ విధంగా లబ్ధి పొందారు అని చెప్పి ఆ విషయాన్ని ప్రధానమంత్రి గారు స్వయంగా అడిగి తెలుసుకోవడం ద్వారా దేశ వ్యాప్తంగా ఉన్నటువంటి పేద ప్రజల్లో పట ఒక విశ్వాస నమ్మకం ఏర్పడ్డది గతంలో పేదలకు న్యాయం జరగాలంటే ఇట్లా సంక్షేమ పథకాల్లో అమలు చేయాలంటే తప్పకుండా మధ్య దళారీ వ్యవస్థ ఉండదు కానీ ఇప్పుడు మనం చూసిన వేళ ఆంధ్రప్రదేశ్ సంబంధించి ఒక మహిళ చెత్త ఏర్కొనే మహిళ నాకు జీవితం లేదు మమ్మల్ని ఎవరు పట్టించుకోలేరు మా బతుకులు మొత్తం ఇట్లా నాశమవుతుందని చెప్పి భావిస్తున్న తరంలో ఆ మహిళను గుర్తించి పదిహేడు లక్షల రూపాయల వెహికల్ కు ఓనర్ చేయాలన్నది మామూలు విషయం జగిత్యాల జిల్లా కోర్టులోని